హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ విజువల్లో చూసే మొక్క పేరు Ganapathri చెట్టు అని మా ప్రాంతంలో పిలుస్తాము. ఈ మొక్క నైట్ పూట ఎవరికైనా చిన్నపిల్లలకు చెవి నొప్పి వచ్చినప్పుడు ఆర్ఎంపీ డాక్టర్ కూడా అందుబాటులో లేని సమయంలో ఒకటి లేదా రెండు చుక్కలు అయితే నొప్పి తగ్గి పిల్లలు తెల్లారే వరకు హాయిగా పడుకునేది. ఇది ఆ రకంగా యూజ్ చేసుకునేది. ఇది మంచి స్మెల్ వస్తుంది. పూలల్లో కూడా కలిపి దండగా కుచ్చుతారు. ఇది అమ్మవారి పూజలో ఎక్కువగా యూజ్ చేస్తారు ఈ Ganapathri చెట్టుని. అదేవిధంగా ఇంకొక మొక్క మనకు ఏదంటే Thadi chettu. ఇప్పుడు Thadi chettu కూడా మనకు Thadi chettu కూడా ఇదే రకంగా ఈ చిన్న మండలు కనిపిస్తున్నాయి కదా, అట్లాంటి వాటిని తీసుకొని కొంచెం వేడి చేసి ఇట్లా వడిపెడితే అందులోకి నీళ్ళలాగా వస్తాయి. అవి కొంచెం గోరువెచ్చగా ఉండగానే సేమ్ అలాగనే చెవి నొప్పి వచ్చే వాళ్ళకు ఒకటి లేదా రెండు డ్రాప్స్ చెవులు వేసేది. తెల్లారేసరికి ఇది కూడా తగ్గిపోయేది. అప్పుడు డాక్టర్లు అందుబాటులో లేనప్పుడు వాడిండ్రు, కానీ ఇప్పుడు మాత్రం ఎవరు వాడద్దు ఫ్రెండ్స్. బాయ్.